నమస్తే, INB న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కావలిలోని దగదర్తి మండలంలో జరుగుతున్న అభివృద్ధికి అడ్డుపడకుండా సహకరించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి మాలేపాటి సోదరులకు పిలుపునిచ్చారు. మనుబోలుపాడులోని వారి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో రవికుమార్ చౌదరి మాట్లాడుతూ, గత వారం రోజులుగా డిఆర్ ఛానల్ పనులపై మాలేపాటి సోదరులు చేస్తున్న ఆరోపణలపై స్పష్టతనిచ్చారు. ఆ కాలంలో బిల్లులు రాకపోవడంతో ఉద్దేశపూర్వకంగా పనులు నిలిపివేశారని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ను పిలిపించి బిల్లులు చెల్లించే చర్యలు చేపట్టగా, అవసరమైతే స్వంత నిధులతోనైనా పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే ముందుకు వచ్చారని వెల్లడించారు. దీంతో ఐదు నెలల్లో ఎనభై ఐదు శాతం వరకు పనులు పూర్తయ్యాయన్నారు. మాలేపాటి సోదరులు ఐదు నెలల తర్వాత పనుల నాణ్యతపై అవినీతి ఆరోపణలు చేయడం అన్యాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దగదర్తి మండల టీడీపీ అధ్యక్షుడు అల్లం హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి వింజం కొండప్ప నాయుడు, జలదంకి శ్రీహరి నాయుడు, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Phone silent.
ఫోన్లో
ఫోన్లు అందరూ సైలెంట్ పెట్టండి.
గత వారం రోజుల నుండి డిఆర్ ఛానల్ మీద మాలేపాటి సోదరులు ఆరోపణల మీద ఈరోజు సవినయంగా చెప్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో డిఆర్ ఛానల్ టెండర్ పిలవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలిస్తే ఆ రోజు సుబ్బానాయుడు టెండర్ వేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్లో four point one six percent less వేసి కేఎంఆర్ మధురెడ్డి వర్క్ తెచ్చాడు. ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రి మీద నమ్మకం లేక బిల్లులు రావన్న ఉద్దేశంతో వర్క్ చేయకుండా ఆపేస్తే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న కావ్య కృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ని పిలిపించి బిల్లులు తెప్పించే బాధ్యత నాది, మీరు ఏ విధంగా వర్క్ కంప్లీట్ చేయాలంటే కృష్ణారెడ్డి గారు అవసరమైతే నేను సొంత డబ్బులు ఇచ్చి కూడా వర్క్ చేపిస్తానని చెప్పిన తర్వాత మధు వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. వర్క్ మొదలుపెట్టేప్పటికి ఐదు నెలలు అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోతే ఆ ఛానల్ మీద ఉండే నీటి సంఘం అధ్యక్షుడు మాలేపాటి సుధాకర్ నాయుడు ప్రతిరోజు వచ్చి కాలువ దగ్గర వచ్చి పని చూసుకుంటా పోయి ఐదు నెలలు నిద్రపోయి ఐదు నెలల తర్వాత నిద్రలేసి దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఈ బ్రిడ్జి కాదు, ఈ పెచ్చిలు లేసిపోతున్నాయి, నాసిరకంగా పనిచేశారని చెప్పి ఆరోపణ చేశారు. సుధాకర్ నాయుడు నిన్న చెప్పాం, నువ్వు నా మూడు ఎకరాల పొలం ఆక్రమించుకున్నావు రవీంద్ర నాయుడు, మూడు ఎకరాల విలువ కోటి రూపాయలు అని చెప్పాం. మా దగ్గర ఒక్క సెంటు లేదన్నాడు. నిన్న జాయింట్ సర్వే చేశారు. సర్వేలో మూడు కైలు మూడు కైలు మాత్రం కైలు తీస్తే ఎకరా డెబ్బై సెంట్లు వచ్చింది. మొత్తం ఆయన పద్నాలుగు కైలు మొత్తం తీలా మూడు కైల్లోనే ఎకరా డెబ్బై సెంట్లు శివాయ ఉంది. దీనికి నువ్వేం సమాధానం చెప్తామని మాలేపాటి రవీంద్ర నాయుడు అడుగుతున్నాం. అదేవిధంగా కెనాల్ ఇప్పుడున్న వాటర్ పోదు, ఫ్లడ్ వస్తే వాటర్ వెనక్కి వస్తుంది అంటున్నారు. ఒక టెండర్ పిలవాలంటే ఇప్పుడు ఈయన పులిచింతల ప్రాజెక్టు కట్టిన కాంట్రాక్టర్ కాదు రవీంద్ర నాయుడు, సుబ్బానాయుడు సాదా సీదా కాంట్రాక్టరు. కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు వర్క్ చేసుకునే కాంట్రాక్టర్ లేదు, వీళ్ళకి నాలెడ్జ్ లేదు, వీళ్ళకి చదువు లేదు. మెయిన్ ఐదో తరగతి చదువుకొని సుబ్బానాయుడు బర్రెలు పోతుంటే అదృష్టం కలిసి వచ్చి తెలుగుదేశం పార్టీ ఇరవై పంచాయతీ నాయకులు కార్యకర్తలు కష్టపడితే పార్టీని డెవలప్ చేస్తే ఆ పార్టీని కావ్య కృష్ణారెడ్డి గారు తాకట్టు పెట్టుకొని ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసుకున్న ఘనత సుబ్బానాయుడు కుటుంబంది, రవీంద్రనాయుడు కుటుంబం. రవీంద్రనాయుడు చెప్పాడు, మేము మా కుటుంబం కమిషన్ తీసుకునే కుటుంబం కాదు, బిఎంఆర్ ఫ్యాక్టరీ పొలం కొలిచి కమిషన్ తీసుకుంది ఎవరయ్యా, నీ తమ్ముడు కదా. ఆదాల ప్రభా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు డబ్బులు ఇప్పిమని మా ఇంటికి వస్తే రూప్ కుమార్ యాదవ్ చెప్పి, రూప్ కుమార్ యాదవ్ ద్వారా ఆదాల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్పి కోటి యాభై లక్షల రూపాయలు డబ్బులు తీసుకుంది, అది కమిషన్ కదా. కావ్యకృష్ణారెడ్డి గారు మూడు కోట్లు తీసుకుంది కమిషన్ కదా. మీ బతుకే, మీ కుటుంబమే, మీ కుటుంబం కమిషన్తో పైకి వచ్చిన కుటుంబం, కమిషన్ తీసుకోలేదని చెప్పడం హాస్యాస్పదం అన్నమాట. అదేవిధంగా దగదర్తి మండలంలో పార్టీ ఫౌండరు వింజం మురళీమోహన్ కొండపనాయుడు అన్న, ఆయన పార్టీ, ఆయనది పార్టీ, వీళ్ళు కాదు. వీళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చిన కుటుంబం, పాతనాపురం నుంచి వలస వచ్చిన వాళ్ళు, వీళ్ళకి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. పాతనాపురం నుంచి వలస వచ్చి ఇప్పుడు ఎవడు ఏ నాయకుడు అయితే కష్టపడ్డాడో ఆ నాయకుడి కాడి నుంచి పార్టీని లాక్కొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి నీతోటే ఉన్న వింజం మురళీమోహన్ కానీ, ఆదాల ప్రసాద్ రెడ్డి కానీ, పొడమేకల మధు కానీ ఈరోజు ఎక్కడున్నారు? అందరం తరిమేసి అందరం తరిమేసి నువ్వు ఆక్యుపై చేసుకొని చేస్తున్నావు. అందరూ ఎమ్మెల్యేలు గారు సాగినట్టు నీ ఆటలు సాగమన్న ఉద్దేశంతో కావ్య కృష్ణారెడ్డి గారు నిన్ను నువ్వు మోసగా మోసగాడివి, నా నాతోనే నేను దగదర్తి మండలంలో తిరగాలంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయిల్ ఖర్చు అవుతుందని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయలు డీజిల్ డబ్బులు తీసుకున్న పనికిమాలినోడు మాలేపాటి సుబ్బానాయుడు. సుబ్బానాయుడు చేసిన తప్పులన్నీ రవీంద్రనాయుడు వెనకాల వేసుకొచ్చుకుంటూ నా తమ్ముడు ప్రతివత, నా తమ్ముడు మంచోడు అని చెప్పుకుంటున్నావు. నువ్వెందుకు చేస్తున్నావు? ఈరోజు సిమెంట్ రేకులు, సిమెంట్ కట్టలు రేకులు ఇస్తున్నావు. ఎన్ని సిమెంట్ కట్టలు ఎన్ని రేకులు ఇస్తే కావ్య కృష్ణారెడ్డి ఇచ్చిన ఐదు కోట్లకి వడ్డీ వస్తుందా? ఐదు కోట్లకు రెండు రూపాయలు వడ్డీ ఇస్తే నెలకు పది లక్షలు వడ్డీ వస్తుంది. నువ్వు సంవత్సరం అంతా ఇస్తే పది లక్షల రూపాయలు రేకులు ఇవ్వు. ఆడేమో ఐదు కోట్లు తీసుకున్నావు, ఏడేమో పది లక్షల రూపాయలు సిమెంట్ రేకులు ఇస్తా, నేను వీరుణ్ణి సూర్యుడిని, నేను దానకరుణ్ణి, దాన ధర్మాలు చేసే కుటుంబం మాది అని చెప్పి. ఇంకొకసారి ఇంకో మాట అన్నాడు. ఐతంపాడు ల్యాండ్లో స్థానికులే వచ్చి కోర్టుకి వేయమన్నారు. కోర్టుకు వేస్తే ఆ ఎదవలే పోయి ఈ చెత్త నా కొడుకు నన్ను ఈ చెత్త నా కొడుకు దగ్గర బూతు మాట మాట్లాడాడు. నిన్ను వంద సార్లు అంటే చెత్త నా కొడుకు అని, చెత్త నా కొడుకు అంట, ఎదో ఎదో నా కొడుకు అంట, రండనా కొడుకు అంట. కానీ మా ఎమ్మెల్యే గారు అన్న అసభ్యమైన మాటలు మాట్లాడొద్దన్నా, ఉన్న సబ్జెక్టే మాట్లాడుకోండి, తప్పుడు మాటలు మాట్లాడొద్దు చెప్పిన తర్వాత నిన్ను వదిలేస్తాను, లేకపోతే నీ తాట తీసి రోడ్డు నిలబెట్టి ఉండేవాడిని రవీంద్రనాయుడు. నువ్వు మర్యాద నీ భాష మార్చుకోవాలా. ఎవడంటే వాడు పట్టుకొని చెత్త నా కొడుకులు ముండ నా కొడుకులు మాట్లాడితే నీకు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, రేపో మాకు పోయేదానికి సిద్ధంగా ఉండవు, నీకు అన్ని జబ్బులు ఉన్నాయి, అవసరమా నీకు ఆ మాటలు?
మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుపడతాడు. ఆయన ఏమన్నాడు, డిఆర్ ఛానల్కి అవసరమైతే నిన్న నిన్నగాక మొన్న డిఆర్ ఛానల్కి అవసరమైతే నా సొంత పొలం ఇస్తాను. రైట్, నువ్వు సొంత పొలం ఇవ్వలేదు, నువ్వు ఆక్రమించుకున్న మూడు ఎకరాలు ఇవ్వు. నీ సొంత పొలం ఇవ్వాలంటే దగదర్తి బుచ్చి రోడ్డు ఏడు సెంట్లు మీ బావ రాదైదు ఉంటే నిన్న కోర్టు కేసు స్టే తెచ్చారు. మీ సొంత పొలం ఇవ్వలే, రాదైన అడిగి ఆ పొలం ఇప్పిస్తే రోడ్డు వేయించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు రేపు ఉదయం అనౌన్స్ చేయి, రాదయ్య చేత పొలం వేపిస్తాను, ఎల్లుండి ఉదయం వర్క్ స్టార్ట్ చేపిస్తాను. కొన్ని వేల కొన్ని వేల బైకులు కార్లు పోయే రోడ్డు అది, రోజు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. అది వదిలేసి నా సొంత పొలం ఇస్తా, నా నా నాకు నేను ఎంఆర్ఓ చెప్పానట, నా పొలం తీసేయండి సార్. ఆయన తీయలే, నీ పొలం నువ్వు ఆక్రమణ చేసావు కదా, నీకు నీతి నిజాయితీ ఉంటే నీ పొలం తీసి కట్టేసుకొని యువతను వదిలేయమని చెప్పి రవీంద్ర అడుగుతున్నాం. నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధి చేస్తే కృష్ణారెడ్డికి పేరు వస్తుందని కృష్ణారెడ్డి ఏదో విధంగా డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో చేసే కార్యక్రమాలు తప్పక ఐదు నెలల నుంచి బ్రిడ్జి కడుతుంటే నీ అన్న మీరు అన్నదమ్ములు ముగ్గురు ఆ కాలువ చుట్టూ తిరుగుతా ఐదేళ్ళు కాముగా ఉండి ఇప్పుడు నుంచి కాలువ రిపేర్ అయింది, బా బాగాలేదని చెప్పయింది, కరెక్ట్ కాదు. అభివృద్ధికి సహకరించండి. బూతు మాటగా ఇంకొకసారి మాట్లాడితే మాత్రం రవీంద్ర రెడ్డి నిన్ను హెచ్చరిస్తున్నా, ఈసారి బూతు మాట మాట్లాడితే నీకు తగిన గుణపాఠం చెప్తానని చెప్పి హెచ్చరిస్తున్నా.